కానీ ఓడిపోయినా కూడా మీ పాటతో హైలైట్ అవుతున్నాడు జగను. అది మామూలు పాట కాదన్న, అంటే మెలోడీ పలికిస్తూ. అంటే ఆయన కలిసిరా మీరు జగన్ కలిసినట్టు?
అంటే నేను సంక్రాంతికి కొంతమంది తెలంగాణ నుంచి కవులను గాయకులను పిలిచిండ్రు, అందులో నన్ను కూడా పిలిచిండ్రు. ఇప్పుడు ఇక్కడ కొంతమందిని పిలిచారు.
ఓకే
ఇప్పుడు మిట్టపల్లి సురేందర్ అన్న, మానుకోట ప్రసాద్, వేరే సిస్టర్ ఒక కృష్ణవేణి అని ఉంటుంది చెల్లెలు, ఆమె అరేంజ్ చేసి అందరికీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇట్లా రమ్మన్నారు.
ఓకే, అక్కడే వినిపించారు ఈ పాట?
అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో కొంచెం చిన్న సన్మానం ఒకటి చేసి అక్కడ అంటే అంతకు 3 days ముందు నేను ఈ సాంగ్ పాడిన, జెండాల చేత కట్టే పాట, అక్కడ రిలీజ్ చేశారు అది.
అవును.
అట్లా లోపల తీసుకెళ్ళి ఆ జగన్ అన్న కూడా ఛాన్స్ మాట్లాడి కొంచెం స్కూల్స్ అవన్నీ తిరగండి కొంచెం.
అంటే emi thakkuva chesinduraa పాట జెండలు ఒకసారి రాలేదు.
రాలే అది ఫస్ట్ వచ్చింది. ఇది కొంచెం ఫస్ట్ టైం అంతా ఊపు ఎగురుడు డ్యాన్సులు ఉన్నప్పుడు ఒక సెంటిమెంట్ ఇద్దామని చెప్పి మెలడీ బాగుంటుంది వాయిస్ అని చెప్పేసి.
ఎంతమంది రీల్స్ చేసిర్రు, ఎంతమంది ఇన్స్టాగ్రామ్లో ఆడిందంటేనా.
అవును
ఒక్కసారి మన తెలంగాణలో మీ గానం మా వాళ్ళ కోసం అది అన్న. ఇప్పుడు ఏం తక్కువ చేసిండ్రా అనే పాట అంటే నాకు యాక్చువల్గా నేను దగ్గర పనిచేస్తున్నా, కానీ నాకు జగన్ పాట మీరు వాడిన దాంట్లో అది నాకు బాగా ఇష్టం. ఒక్కసారి ఆ లైన్ వాడరా?
ఓకేనా. అది ఆ సందర్భం ఏంటంటే అంత ఫోర్స్ సాంగ్ పాడినాం కదా, ఏదైనా కొంచెం మెలడీ చేస్తే బాగుంటుందని సెంటిమెంట్ వర్కౌట్ అయిందని చేసినాము. కాకుంటే అది ఇప్పుడు ఓడిపోయిన తర్వాత దాన్ని ఇంకా కొంచెం బాగా ఎక్కువైపోయింది.
ఇంకెక్కువ ఇప్పుడు వర్కౌట్ అయింది అప్పటికంటే.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు, ఒక్కనే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెళ్ళ మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా.
సూపర్ నిజంగా. అంటే దీన్ని కూడా బాగా ట్రోల్ చేసిరనా, అద్భుతంగా వచ్చింది.
అవునవును.
ముఖ్యంగా అంటే మీ పాటల్లో తెలంగాణ ఏది బగబగం అంటే రేవంత్ అన్న మీద
రేవంత్ అన్నది అందులో లక్ష్మణ్ రాసిన బుల్లెట్ బండి లక్ష్మణ్, అది మదిన్ బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే పులిబిడ్డ రేవంతు, ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో ఓ నిప్పై నిలువెత్తు, ఒకడే ఒంటరిగా కదిలొస్తుండమ్మో వేలాది గుండెల్లో కొలువయ్యిండంట, ఈ రాకసి కొడుకులను తరమాలని తరమాలని తలిసిండే దురబలగాన్నే ఆట ఆడిస్తున్నాడు ఆట, ఓయ్ గూండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోల్లానో ధైర్యం నిండాలా అని ఉంటుంది.
మంచి పెన్ను.
చాలా ఫోర్స్ పాట ఇది బాగా
సూపర్ అన్న. ఏదో బాగా అంటే బాగా వేసుకున్నారు అన్ని పార్టీలు అది కావాల.
ఇట్టి పాట అన్న. రేవంత్ అన్నకు రెండే రెండు ఇట్లు ఇవి. ఒకటి మూడు రంగుల జెండా ఒకటి, తర్వాత ఇదొకటి, తర్వాత ఇంద్రవెల్లి కొండల్లో దండే పుట్టిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి దళిత గిరిజన దండోరా అని ఒక ప్రోగ్రామ్ తీసుకుంటారు అప్పుడు ఇంద్రవెల్లిలో చేస్తారు అది.
ఇంద్రవెల్లి దగ్గరనే చేసి సభ పెట్టినప్పుడు.
ఆ సందర్భంలో చేసిన పాట అది. దాని తర్వాత ఒక 10 వరకు సభలు జరిపినారు వాళ్ళు. ప్రతి సభలో కూడా ఇంద్రవెల్లి కొండల్లో దండే పుట్టిందో వస్తావా తమ్ముడా సాంగ్.